Hello hi, welcome back to the channel. So ఇది పిండిఉప్పిరొట్టే అనమాట. ఇది ఈరోజు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సాఫ్ట్గా ఉంటుంది ఈ రొట్టె. బియ్య పిండితో చేస్తాము. ఇక్కడ పిండి ఉప్పి చేస్తాం కాబట్టి బియ్య పిండి దీనికి అలా పేరు వచ్చిందనమాట. సో మా సైడ్ అయితే ఇలాగే అంటారు, మరి మీ సైడ్ ఎలా అంటారు నాకు కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. సో ఈ రొట్టె చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. జస్ట్ కొంచెం చిన్న ప్రాసెస్ ఫాలో అవ్వాలి. ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇది నిన్న నేను పెట్టిన అనపకాయల కూరలోకి అయితే బెస్ట్ అండ్ బెస్ట్ కాంబినేషన్ అనమాట. ఇక్కడ వాటర్ అయితే బాయిల్ చేస్తున్నాను. దీనిలో కొద్దిగా ఆయిల్ వేసి బాయిల్ చేస్తున్నా. అలాగే సాల్ట్ కూడా వేసేసి ఆయిల్ వేసేసి బాయిల్ అయితే చేస్తున్నాను. దీనిలోకి ఇక్కడైతే పౌడర్ చూపిస్తున్నా. ఈ పౌడర్ ఏంటి అంటే బియ్యపిండి. బియ్యపిండి అయితే వేసేస్తున్నాను. బియ్యపిండి వేసి మనం ఇది చాలా బాగా ఉడకాలి. మధ్య మధ్యలో చూస్తూ ఉండండి, నీళ్ళు అస్సలు తక్కువ కావు. నేను క్వాంటిటీ ఎంత అనేది మీరు కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తే నేను చెప్తానన్నమాట. సో ఇది ఒక హాఫ్ అన్ అవర్ బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత అంతా ఇలా కాళ్ళ మధ్యలో పెట్టుకొని బాగా తిప్పేసేయాలన్నమాట. మొత్తం ఉంటలేవి రాకుండా నీట్గా దీన్ని అయితే కలిపేయాలి. సో ఇది వేడిగా ఉన్నప్పుడే చేయాలి. అందుకే ఇట్లా ఒక క్లాత్ పట్టుకొని దాన్ని నిదానంగా చేయాలన్నమాట, లేదంటే కాలుతుంది. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నట్లుగా మెత్తగా ఉంటుందన్నమాట. బట్ కానీ చాలా వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్, చల్ల వాటర్ పక్కన పెట్టుకొని వాటిని తీసుకొని కొద్ది కొద్దిగా అనుకుంటూ పిండిని అయితే మనం ఇలా నాదుకోవాలన్నమాట. లేకపోతే చల్లగా అయిపోతే ఏమో మనకి చీలిపోయి పిండి సరిగా రాదు, మెత్తగా రాదనమాట ఉలీలు. అందుకే అది వేడిగా ఉన్నప్పుడే మనం నాదుకోవాలి. బట్ ఈ ప్రాసెస్ అనేది ఇంపార్టెంట్ దీనిలో, ఇంకా మిగతాదంతా ఈజీనే.
కాళ్ళే అప్ప ఇప్పుడు వేసినాము ఇంకా రెండు ఆపాపు.
సో ఇక్కడ మనం ఇలా ఎలా చేసుకున్నాము అనేది ఇంపార్టెంట్. ఇక్కడ వేడిగా ఉన్నప్పుడే, కొద్దిగా మెత్తగా ఉన్నప్పుడే ఇలా చేస్తూ ఉంటే పిండి అనేది క్రాక్స్ రాకుండా ఉంటుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇంకా ఈజీ అండి. నార్మల్గా ఇంకా మనం రొట్టె చేసుకోవడం ఎలాగో.
కొంచెం ఆయిల్ అన్నాను, కొంచెం వచ్చుకుంటుంది.
బట్ కానీ ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మనం తిక్కాల్సిన అవసరం లేదు.
ఏమిటిది?
తిక్కచ్చు కూడా, బట్ తిక్కినా కూడా పర్వాలేదు, లేదంటే ప్రెస్ మిషన్లో జస్ట్ ప్రెస్ చేసినా కూడా అయిపోతుంది. ఇక్కడైతే ప్రెస్ మిషన్లో ప్రెస్ చేస్తున్నాం మేము.
ఈరోజు పెడతా.
మనకి ఎన్ని కావాలో అన్ని పెట్టేసి, బట్ ఇది ఆరిపోకుండా ఉండాలి పిండి.
టెంపుల్ది కదా. నన్నే నాకు
కొంచెం మీరు తడి బట్టతో అయినా కప్పుకోండి, లేదు అంటే ఒక గిన్నెలో పెట్టి మూతైనా పెట్టేసుకోవచ్చు. ఇలా ఉలీలన్నీ చేసుకున్న తర్వాత అది మాత్రం షూర్. ఇక్కడ ఒక ప్రెస్ పీట అంటారు కదా, ప్రెస్ మిషన్. సో అదైతే తీసుకొని జస్ట్ దానికి తగ్గట్టుగా చేసేసి ప్రెస్ అయితే చేసేస్తున్నాము. మనకి పెద్దగా కావాలి అనుకుంటే కొంచెం ఉలి పెద్దగా తీసుకొని దాన్ని మళ్ళీ మనం పెనం మీద చపాతీ పీట మీద పెట్టుకొని తిక్కేయచ్చు. బట్ కానీ మాకు ఇంతే చాలు. ఏముందండి, ఒకటి తినే రెండు తినేవాళ్ళు మూడు తింటారు అంతే. సో ఇదైతే అలా ప్రెస్ చేసుకొని పెనం మీద అయితే వేసేసాను. ఇది కొంచెం నిదానంగా కాల్చాలి, హడావిడిగా కాల్చకూడదు.
నువ్వు తీసుకోవాలా?
నిదానంగా కాల్చి కొంచెం కాలాక మళ్ళీ హై ఫ్లేమ్లో మనం కొంచెం రెడ్డిష్గా వచ్చే వరకు తీసుకుంటే సరిపోతుంది.
మళ్ళీ నీకు అట్లా వచ్చింది.
కొంచెం అక్కడక్కడ స్పాట్స్ వచ్చే వరకు అయితే సరిపోతుంది. ఇది ఎలాగో మనకి బియ్యపిండి రొట్టె అంటే మనకేమి రెడ్గా అవ్వవు.
ఐస్ క్రీమ్ తినుకోకుండా ఏమైతుంది నిన్న?
సో ఇది తెల్లగానే ఉంటాయి, కానీ కాలింది మనకు అర్థమైపోతుంది అనమాట. మనం ప్రెస్ మిషన్లో చేసాం కాబట్టి చాలా అంటే చాలా సల్పాగా వచ్చాయి.
మెల్లగా ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవడమే. ఇదైతే చాలా ఇష్టం అండి నాకు. బట్ కానీ ప్రాసెస్ కొంచెం మధ్యలో స్టార్టింగ్లో మనకి ఆ ఉప్పడం ఒక్కటే కష్టం అవుతుంది అంతే. సో ఈ కాంబినేషన్లో ఇదైతే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. Thanks for watching. Please comment in the comment section. Please share the video to everyone, friends and family members. Thank you so much.